అంటే స్వామి హనుమన్నారు, అమ్మా నేను గతంలో నీ దర్శనం చేయడానికి వచ్చినప్పుడు శింశుపావృక్షం మీద కూర్చునుండగా ఈ రాక్షస స్త్రీలందరూ నీ చుట్టూ పరివేష్టించి ఉండి నువ్వు బ్రతికుండగానే నీ ఉదరం వాళ్ళదని, హృదయం వాళ్ళదని, ప్లీహం వాళ్ళదని, కంఠం వాళ్ళదని వాళ్ళు వాటాలు వేసుకుని పంచుకుని ఆ మనుష్యకాంత మరణించిందని రావణాసురుడికి చెప్దాం. చెప్పిన తర్వాత ఎటూ మరణించింది కాబట్టి మీరు ఖండ ఖండములుగా భాగించుకుని తినేసేయండి అంటాడు. అందుకని మనం తర్వాత దెబ్బలాడుకోవద్దు, ఇప్పుడే వాటాలు వేసేసుకుందామని వాళ్ళు మాట్లాడుకోవడం నేను విన్నాను. కళ్ళు పట్టుకొస్తే తాగి నికుంభలా నృత్యం చేద్దామని వాళ్ళు అనుకున్నారు. ఆ రాక్షస స్త్రీలే కదమ్మా వీళ్ళందరూ, నేను గుర్తుపట్టాను. అమ్మా నువ్వు అనుమతించు, వీళ్ళని నా గోళ్లతో చీల్చేసి పాదాల కింద పెట్టి తొక్కేసి వీళ్ళందరినీ కూడా క్షణకాలంలో మట్టు పెట్టేస్తానమ్మా. అప్పుడు అవకాశం లేకపోయింది, ఇప్పుడు అనుమతి తల్లి అన్నారు. అంటే ఆ తల్లి హనుమతో మాట్లాడుతూ, నా పరహ పాపమాదత్తే పరేషాం పాపకర్మణాం సమయో రక్షితవ్యస్తు సంతశ్చారిత్రభూషణాః. ఉపకారం చేసిన వాళ్ళకే ఉపకారము చెయ్యడం ఒక ఎత్తు, అపకారం చేసిన వాడికి కూడా ఉపకారం చెయ్యగలిగిన వాడే నిజమైన మనిషి. కేవలం ఉపకారం చేసిన వాళ్ళ ఉపకారం మర్చిపోవడం కృతజ్ఞత, అంతకన్నా గొప్ప దోషం లేదు. ఉపకారం చేసిన వాడికి ప్రత్యుపకారం చేయడం నిస్సందేహంగా గొప్ప విషయం. అపకారం చేసిన వాడికి కూడా ఉపకారం చేయడం అది నిజమైన మనిషికి ఉండవలసిన లక్షణం. ఏమయ్యా, ఈ విషయంలో మనుష్యులకే ఆదర్శప్రాయమైనటువంటి కథ ఒకటి వినపడుతుంది అని ఆవిడ ఆ కథని ఉటంకించింది. ఒకానొకప్పుడు అరణ్యంలో ఒక మనుష్యుడు భీతి చెంది వెనక పెద్ద పులి తరువుకొస్తోందని పరిగెత్తి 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 ఓ చెట్టు మీదకి ఎక్కేశాడు. పెద్ద పులి కింద కాపు కాస్తోంది, కిందకి దిగుతాడేమో చంపుదామని. అతను చెట్టు పై కొమ్మ వరకు ఎక్కేసి కూర్చుని చూసేటప్పటికి చెట్టు మీద భల్లూకం ఉంది. ఇప్పుడు పైన భల్లూకం, కింద పెద్ద పులి. అతను గజ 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 వణికిపోయాడు. అప్పుడు ఆ భల్లూకం అంది, ఏమయ్యా నువ్వు భయపడకు, నువ్వు తెలిసో తెలియకో నేనున్న చెట్టు మీదకి వచ్చావు కాబట్టి నా ఇంటికి వచ్చినట్టు. ఇంత బాధతోటి భయంతో వచ్చిన వాణ్ణి ఆదుకోవాలి, అది గృహస్థు లక్షణం. కాబట్టి నిన్ను నేను ఏమీ చెయ్యను, నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండు అంది. ఈ మనుష్యుడు ఆ చెట్టు మీద భల్లూకం తనకు అభయం ఇచ్చింది కాబట్టి హాయిగా సంతోషంగా కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత కొంతసేపటికి మనుష్యుడు భల్లూకం ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. పడుకుంటే పెద్ద పులి భల్లూకంతో అంది, మన ఇద్దరం జంతువులం, వాడు నరుడు, ప్రమాదకరం, వాడు నిద్ర లేచాడో కపటమైన ఆలోచనలు చేస్తాడు, కాబట్టి వాణ్ణి కిందకి తోసేయి, తినేసి వెళ్ళిపోతాను, మనిద్దరం హాయిగా ఉందామంది. అంటే భల్లూకం అంది, నాకు అతిథి, నేను ఆయనకి శరణిచ్చాను, నేను అటువంటి మోసం చెయ్యను, నేను ఆయన్ని కిందకి తొయ్యనంది. కొంతసేపు అయిపోయిన తర్వాత మనుష్యుడు నిద్రలేచాడు. భల్లూకం అంది, నాకు చాలా బడలికగా ఉంది, నేను పడుకుంటాను నీ ఒళ్ళో అంది. అంటే మనుష్యుడు పడుకోమన్నాడు. భల్లూకం ఒళ్ళో పడుకుంది. పడుకుంటే పెద్ద పులంది, అది భల్లూకం, దానికి నిద్ర లేవగానే చాలా ఆకలేస్తుంది, ఇప్పుడంటే నీతో అలా అంది కానీ నిద్ర లేవగానే నిన్ను తినేస్తుంది, ఎందుకంటే కింద నేనున్నాను, కిందకి రాదు, అందుకని నా మాట విని దాన్ని కిందకి తోసేయి, నిద్రలో ఉంది కాబట్టి కింద పడిపోతుంది, పడిపోతే నేను దాన్ని తినేసి వెళ్ళిపోతాను, నువ్వు దిగి వెళ్ళిపోంది అనగానే మనుష్యుడు ఒడిలో నిద్రపోతున్నటువంటి భల్లూకాన్ని కిందకి తోసేశాడు. కిందకి తోసేస్తే అది పడిపోతూ పడిపోతూ చెట్టు కొమ్మలు అలవాటు కాబట్టి పట్టుకుని మళ్ళీ పాకి పైకెక్కింది. ఇప్పుడు మనుష్యుడు హడిలిపోయాడు. హడిలిపోతే భల్లూకం అంది, నువ్వు నాకు అపకారం చేసి ఉండవచ్చు, కానీ నువ్వు నా ఇంటికి వచ్చావు, నేను నీకు శరణిచ్చాను, అపకారం చేసినా నీకు అపకారం చేయను, ఉపకారమే చేస్తాను, నిన్ను చంపనంది. ఒక భల్లూకం ఆ మాట అందయా, నేను మనుష్యకాంతని, రామచంద్రమూర్తి ఇల్లాలిని, నేను ఈ రాక్షస స్త్రీలని చంపి అని ఎట్లా అంటాను? అప్పుడు వాళ్ళ ప్రభువు రావణాసురుడు, ఆయన ఎట్లా ఆదేశాలు ఇచ్చాడో అట్లా ప్రవర్తించారు. ఇప్పుడు వాళ్ళ ప్రభువు విభీషణుడు, ఆయన ఎట్లా చెప్తే అట్లా వింటారు. వాళ్ళ దోషం ఏముంది? వాళ్ళు ఎప్పుడు పని చేసినా ఎట్లా పనిచేయాలి? ప్రభువు ఎవరు ఉంటారో ఆ ప్రభువు సంతోషించడానికి ప్రభువు ఎట్లా చెప్తే అట్లా పని చేస్తూ ఉండాలి. అట్లా పని చెయ్యడం వాళ్ళ లక్షణం. రావణుడు చెప్పినప్పుడు చెప్పినట్టు అప్పుడు చేశారు, ఇప్పుడు విభీషణుడు చెప్పినట్టు చేస్తారు. విభీషణుడు ధర్మాత్ముడు కాబట్టి ధర్మాన్ని ఆచరిస్తారు, రావణాసురుడు అధర్మాత్ముడు కాబట్టి అధర్మాన్ని ఆచరించారు. వాళ్ళ తప్పు ఏముందని వాళ్ళని చంపేస్తావు? వాళ్ళకి నా రక్ష, చంపడానికి వీల్లేదంది. నువ్వు తప్ప అమ్మాయి ఎవరు మాట్లాడగలరు ఇలా? చాలా సంతోషం తల్లి, నీ భర్తగారు నీ నుంచి సందేశం తీసుకురమ్మన్నారు, ఏం చెప్పమంటావమ్మా అని అడిగారు. నేను ఉత్తర క్షణంలో ఆయన్ని చూడాలనుకుంటున్నానని చెప్పు అంది.